నమస్తే, మీ పేరు?
నా పేరు రమణ అండి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఫైర్ అలారం వర్క్ చేస్తున్నాం సార్ CRDA బిల్డింగ్లో.
ఈ CRDA బిల్డింగ్లో మీరు ఆల్రెడీ వర్క్ చేశారా? ఫైర్ అలారం వర్క్
మార్చి నుంచి నేను ఇక్కడే ఉన్నానండి, ఫైర్ అలారం వర్క్ చేస్తున్నాను.
నుంచి వచ్చారు ఇక్కడ వర్క్ చేయడానికి?
కాకినాడ నుంచి వచ్చాను సార్,
కాకినాడ నుంచి మార్చి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు మీరు.
వర్క్ చేస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ amaravathi ప్రాంతం కానీ, ముఖ్యంగా CRDA బిల్డింగ్లో మీరు వర్క్ చేశారు కదా, ఈ డిజైనింగ్ ఇదంతా ఎలా ఉంది? అసలు ఈ బిల్డింగ్ గురించి మీకు తెలిసింది ఏం చెప్తారు?
బిల్డింగ్ గురించి అయితే చాలా బాగుందండి. మాకైతే చాలా స్పీడ్ అయిందండి. మేము వర్క్ చేసి మాకు వర్క్ వాళ్ళు అన్న టైంకి ఇవ్వలేమేమో అని చాలా టెన్షన్ పడ్డాం. కానీ బిల్డింగ్ కానీ వాతావరణం కానీ ఇక్కడ అంతా మునిగిపోయింది కానీ మేము వర్షాల్లో ఇక్కడ ఉన్నాం. ఎంత పెద్ద పెద్ద వర్షాలు వచ్చినా కానీ ఇక్కడ ఏం ములగలేదండి. వర్క్ అయితే చాలా బా చాలా స్పీడ్ చేశారు. మమ్మల్ని కూడా చాలా ప్రెషర్ పెట్టారు. చాలా అద్భుతంగా వర్క్ జరిగింది సార్.
డిజైన్ ఎలా ఉందండి అసలు?
డిజైన్ చాలా అద్భుతంగా ఉంది సార్ నాకైతే డిజైన్.
బిల్డింగ్ చూస్తుంటే మీకు ఏమనిపించింది అసలు?
ఆ ఏ అనే సింబల్ పెట్టడం amaravathi చాలా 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 అద్భుతంగా ఉంది సార్ నాకైతే.
ఎస్.
నేను స్టార్టింగ్ నుంచి ఉన్నాను కనుక ఆ ప్రతీదీ కూడా లోపల ప్రతీదీ కూడా ప్రతి రూమ్ కూడా చాలా కేర్గా తీసుకుని ఇక్కడ సిబ్బంది కానీ చాలా అద్భుతంగా బిల్డింగ్ని అయితే డిజైన్ చేశారండి
అంటే మీరు amaravathi ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, మీరు ఎక్కడో కాకినాడ నుంచి ఇక్కడికి వచ్చి మీరు వర్క్ చేశారు. అంటే మార్చి నుంచి అంటే ఇక్కడ చాలాసార్లు వర్షాలు వచ్చినాయి, చాలామంది amaravathi ప్రాంతం మునిగిపోతుంది, ముఖ్యంగా CRDA బిల్డింగ్ దగ్గర చాలా వాటర్ వచ్చేసిందని చెప్పేసి ఎన్నో రకాల ప్రచారాలు చూసాము. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? మీరు ఎన్ని నెలల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు? అసలు మీకు తెలిసినంత వరకు ఏం చెప్తారండి ఇక్కడ వాస్తవం?
సార్. నేను మార్చి నుంచి ఉన్నాను. చాలా చాలా వర్షాలు వచ్చినాయి. ఇక్కడైతే ములగడం అయితే జరగలేదు సార్. వర్షం వచ్చి ఒక గంట జస్ట్ కొంచెం కాలుకి ఇక్కడ వరకు వాటర్ అయితే ఉండడం వాస్తవం, అంతే తప్ప కానీ ఇక్కడ మునిగిపోయేంత వర్షం అయితే ఏ రోజు రాలేదు. వర్షం వచ్చినంత మాత్రం ఏ రోజు వర్క్ వర్క్ కూడా ఆగలేదండి. అదైతే తప్పుడు ప్రసారం సార్ నాకు తెలిసి. నేను మార్చి నుంచి ఇక్కడే ఉన్నాను ఉన్నాను కనుక వర్షాలు చాలా వర్ష వర్షాల్లో కూడా మేము వర్క్ చేసాం. ఎప్పుడు మునిగిపోయే పరిస్థితి అయితే లేదు సార్.
అంటే ఎలా అనిపించిందండి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు వర్క్ చేసిన ఈ బిల్డింగ్ని ఇనాగరేషన్ చేశారు, ఓపెన్ చేశారు. అసలు ఆయన మాటలు మీరు విన్నారా? అసలు ఇక్కడ వర్క్స్ గురించి మీరేం చెప్తారు ఒక వర్కర్గా?
వర్క్ అయితే చాలా అద్భుతంగా చేశారు సార్. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మరి ఒక యజ్ఞంలా చేశారో తెలియదు కానీ నేనైతే ఒక పార్టీ పరంగా చెప్పట్లేదు, నేను ఒక వర్కర్ని సార్. నేను వర్క్ చేయడానికి వచ్చాను. వర్క్ చేయడానికి వచ్చిన దగ్గర నుంచి చూశాను చాలా ప్రతి ఒక్క వర్క్, ప్రతి ఒక్క కాంట్రాక్టర్ అయినా ప్రతి ఇంజనీర్ అయినా, నాది Sujay fire sir, Hyderabad Sujay fire.
Okay.
మా మా sir Naresh sir, Ajay sir వాళ్ళు కూడా చాలా కేర్ తీసుకుని మమ్మల్ని ప్రెషర్ పెట్టి మనం చాలా స్పీడ్గా ఇవ్వాలని చాలా ప్రెషర్ పెట్టి అయి పైనుంచి ప్రెషర్ ఉంది, మనం చాలా దీన్ని ఎలా చెప్పాలంటే ఒక ప్రెస్టేజ్గా తీసుకుని మనం వర్క్ అప్ చెప్పాలి. ఎంత అద్భుతంగా amaravathi లో జరుగుతుంది కాబట్టి మన వంతు మనం సాయం చేయాలి అని మా సార్లు నరేష్ సార్ కానీ అజయ్ సార్ కానీ మాకు సజెషన్ ఇవ్వడం జరిగిందండి. ఆ ప్రకారంగా వర్క్ చేసాం సార్. మునిగిపోవడం అనేది మాత్రం పక్కా బాగోదు సార్. నేను మార్చి నుంచి ఇక్కడే ఉన్నాను, అది వాస్తవం.
సార్, మీకు ఇక్కడ రాజధాని గురించి రైతులందరూ కూడా భూములు త్యాగాలు చేశారన్న విషయం మీకు తెలుసా అండి?
నేను నేను మార్కెట్కి వెళ్ళడానికి తుళ్ళూరు అది మాకు కాయగూరలు కాదు వెళ్ళేటప్పుడు ఆటోలో రావడం కానీ అక్కడ మార్కెట్లో మాట్లాడుకోవడం కానీ కొన్ని విషయాలు విన్నాను. రైతులైతే ఎవరు కూడా నెగిటివ్గా నాకు మాకు అన్యాయం జరిగిందనే మాట నేను ఒక్కసారి కూడా వినలేదండి.
లేదు.
ప్రతి ఒక్కరూ మంచిగా amaravathi బాగా జరుగుతుంది, బాగా డెవలప్ అవుతుంది, గత ప్రభుత్వంలో కూడా ఇంటుంటే ఈ పాటికే చాలా డెవలప్ అవును అనే వార్తలు అయితే నేను విన్నాను సార్.
అవునండి.
నాకు తెలిసి ఒక్కసారి కూడా నేను ఇక్కడ నష్టం జరిగిందని ఎవరితో వినలేదు సార్.
అంటే సార్ మీరు ఇప్పుడు ఫస్ట్ టైం అండి ఇక్కడ amaravathi మార్చిలోనే వచ్చారా మీరు ఇక్కడ వర్క్ చేయడానికి? గతంలో ఎప్పుడన్నా వచ్చారా?
రాలేదు సార్, మార్చిలోనే ఫస్ట్ టైం వచ్చాను సార్.
ఫస్ట్ టైం వచ్చారు. ఎలా ఉందండి ఇక్కడ ఈ బిల్డింగ్ ఒక్కటే కాకుండా ఇంకా చాలా బిల్డింగ్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అసలు ఎలా అనిపిస్తుంది ఇక్కడ amaravathi పరిస్థితులు మీరు చూసిన తర్వాత మీకేమనిపించింది అసలు?
సార్ నేను వచ్చిన దగ్గర నుంచి అయితే చాలా స్పీడ్గా డెవలప్ అయింది సార్. ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా మేము ఫైర్ అలారం చేస్తున్నామండి.
ఆహా, ఓకే.
చాలా నేను వచ్చిన ఇప్పటికి చాలా అద్భుతంగా మార్పు అయితే నేను చూశాను సార్ మార్చి నుంచి.
అది ఎంతవరకు వచ్చిందండి? ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ అవి కూడా వర్క్ ఫినిష్ అయిపోయే స్థాయిలో ఉన్నాయా?
ఉంది సార్, అది కూడా దగ్గర దగ్గరికి వర్క్ వచ్చింది సార్, దగ్గర దగ్గరగా దగ్గరికి వచ్చేసింది సార్. అది కూడా చాలా స్పీడ్ చేస్తున్నారు సార్ ప్రతిదీ కూడా.
ఏం చెప్తారన్న అసలు మీరు చాలా కాకినాడ నుంచి వచ్చారు, అంటే చాలా దూరం నుంచి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చారు ప్రధానంగా. అంటే ఇప్పటికే amaravathi ఒక గ్రాఫికల్ రాజధాని అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలిసినంత వరకు ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి కదా, అసలు ఈ ప్లాన్స్ కానీ ఇక్కడ డిజైన్స్ కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి కానీ మీరేం చెప్తారు అసలు?
అదే సార్, నేను వేరే ఒక ఆయన మాట్లాడుతూ విన్నాను, ఇది గ్రాఫిక్స్ అంటున్నారు గ్రాఫిక్స్ అంటున్నారు ఒకసారి వచ్చి చూస్తే గ్రాఫిక్ నాకు అందుకే నేను నాకు బాధ ఇదేంటి గ్రాఫిక్స్ అయితే నేను ఎలా వర్క్ చేశాను ఇక్కడ, అప్పుడు నేను నన్ను కూడా గ్రాఫిక్స్ తయారు చేయాలి కదా అన్న ఆలోచన వచ్చింది సార్. అదైతే బాగా సార్, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి. నాకైతే ఈ ఇక్కడ amaravathi వచ్చిన తర్వాత ఈ వర్క్ని చూసి నేను కూడా ఎంతో కొంత నా పాత్ర కూడా ఉందని నేను చాలా సంతోషిస్తున్నాను. ఎంత మంచి యజ్ఞంలో నా పాత్ర కూడా ఎంతో కొంత ఉందని నేనైతే సంతోషిస్తున్నాను సార్.
ఎస్. దాదాపు ఎంతమంది ఇలా బయట జిల్లాల నుంచి కానీ బయట ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు మీతో పాటు?
చాలామంది ఉన్నారు సార్, చాలామంది ఒరిస్సా నుంచి కానీ చెన్నై నుంచి కానీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు సార్. అందరూ కూడా చాలా అద్భుతంగా పనిచేశారు సార్. దీనికి అంతటికీ కారణం వీళ్ళు కేపీసీ కానీ సిఆర్డిఏ స్టాఫ్ కానీ, ముఖ్యంగా జావేద్ సారు, తన్మయ్ సారు, వీళ్ళందరూ, రంగా సారు, వీళ్ళందరూ చాలా అద్భుతంగా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చూసి చాలా అద్భుతంగా చేశారు సార్.
అంటే ఇక్కడ వర్క్స్ చూస్తున్నారు కదా మీరు, చాలా దగ్గరుండి వర్క్లో పాల్గొంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక మూడేళ్లలో లేకపోతే ఈ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే టైంకి amaravathi ఏమన్నా ఒక రూపు వచ్చే అవకాశం ఉంటుందంటారా?
సార్ నాకు నాకు తెలిసున్న నాలెడ్జ్ వరకు అయితే ఈ త్వరలో ఈ రెండు ఈ ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే చాలా వరకు డెవలప్ అవుతుందని ఆశ అయితే నాకు నాకు నమ్మకం కలిగింది సార్. నేను చూస్తాను, నేను వచ్చిన ఈ మార్చి నుంచి నేను చూసిన ఈ వాతావరణం ఇంకా స్పీడ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఖచ్చితంగా త్వరలోనే బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను సార్, నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు. ఓకే.
నమస్తే, మీ పేరు?
నా పేరు రాగడ్ గౌరు,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయనగరం.
విజయనగరం.
ఉమ్.
ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ?
పెయింటింగ్ ఉమ్.
Painting work. ఏంటి CRDA బిల్డింగ్లో వర్క్ చేశారా మీరు?
ఆ, చేస్తాను.
ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నాలుగు నెలల నుంచి చేస్తాను.
నాలుగు నెలల నుంచి.
ఉమ్.
ఎక్కడో శ్రీకాకుళం విజయనగరం నుంచి వచ్చి ఇక్కడ నాలుగు నెలల నుంచి మీరు వర్క్ చేస్తున్నారు పెయింటింగ్ డిపార్ట్మెంట్లో. ఏంటి ఎలా ఉంది అసలు వర్క్?
వర్క్ అయితే మా విషయంలో అయితే వర్క్ మాత్రం సూపర్గా ఉందన్న. బిల్డింగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. ఉమ్. నేనైతే
అంటే గతంలో ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడ వర్క్స్ చేయడానికి అమరావతిలోని?
లేదు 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 రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం రావటం. ఎలా అనిపించింది అంటే amaravathi రాజధానిగా ఎప్పుడో రెండు వేల పదహారులోనే ప్రకటించారు, అప్పటి నుంచి ఎప్పుడు కూడా మీరు amaravathi ప్రాంతానికి రాలేదు. ఫస్ట్ టైం వచ్చారు కదా, ఇక్కడ పరిస్థితులు చూసి కానీ ఇక్కడ ల్యాండ్స్ కానీ ఇక్కడ బిల్డింగ్స్ కానీ చూసినప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
ఇంతకుముందు రాలేదన్న, నాలుగు నెలల క్రితం వచ్చాం. ఇదంతా చూసేసరికి అసలు ఎంతవరకు అసలు ఎంత ఉన్నదో ఏంటనేది మాకైతే తెలీదు. ఇందులో వర్క్ చేయడానికి వచ్చాం, వర్క్ పెయింటింగ్ వర్క్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ హైకోర్టు ఇవన్నీ తిరిగారా మీరు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత?
ఆ, ఉన్నాయి చాలా. ఆ, లేదు, తిరగలేదు, కానీ తెలుసు, యూట్యూబ్లో చూసాను అవన్నీ. amaravathi హైకోర్టు, ఆ సెక్రటరీ అవన్నీ చూసాను చూశాను.
చూసారు మీరు. ఇక్కడ మీ పక్కనే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ బిల్డింగ్స్ కూడా జరుగుతున్నాయి కదా, ఎలా ఉన్నాయి అసలు బిల్డింగ్లు ఇవన్నీ కూడా?
ఎమ్మెల్యే జరుగుతుంది జరుగుతుంది. ఆ, సార్ బాగున్నాయండి. ఉమ్.
అంటే నాలుగు నెలల నుంచి CRDA బిల్డింగ్లోనే వర్క్ చేశారు కదా, ఇక్కడ డిజైన్ కానీ లోపల ఇంటీరియర్ వర్క్స్ కానీ ఇవన్నీ ఎలా అనిపించినాయి అసలు, ఎలా ఉన్నాయి?
సూపర్ అన్న. అంటే నాకైతే ఫస్ట్ టైం చూడడం. ఆ.
అంటే ఇలాంటి బిల్డింగ్లు ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు, చూడలేదు చూడలేదు చూడలేదు.
ఇట్లా డిజైన్ ఎలా అనిపించింది? ఏ అనే సింబల్ రావటం amaravathi పేరు మీద, ఈ ఇది ముఖ్యంగా ఎక్కడైనా చూసారా మీరు? ఏంటి దీని గురించి ఏం చెప్తారు?
లేదు, చూడలేదు, అలాగా చూడలేదు.
ఇక్కడంతా బాగానే ఉంది వర్క్, అంతా బాగా జరుగుతుందా?
ఆ, ఆ, బాగా బాగానే ఉంది.
Right, thank you.